జై హనుమాన్ ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీ అండ్ ఆడియన్స్ చూపులన్నీ ఈ సినిమా పైనే ఉన్నాయి. అయి ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్లోకి వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. హనుమాన్ సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది మరి. బాహుబలిలో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనేది ఎంత వైరల్గా మారిందో, హను జై హనుమాన్లో హనుమాన్ ఎవరనేది కూడా అంత వైరల్గానే మారింది. అయితే ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన ఈ సినిమాటిక్ బ్రిలియన్స్కు ఇండియన్ ఆడియన్స్తో పాటు ఓవర్సీన్ ఆడియన్స్ సైతం నోరెళ్లబెట్టారు. కేవలం నలభై కోట్ల బడ్జెట్తో ఆ రేంజ్ విజువల్స్ ఎఫెక్ట్ను క్రియేట్ చేసి సినీ దిగ్గజాల్లో సైతం శభాష్ అనిపించుకున్నాడు ప్రశాంత్ వర్మ. అయితే సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున మన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఇరవై ఐదు రోజుల్లో మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కాబట్టే సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది టాలీవుడ్ ఇండస్ట్రీలోనే. ఇక హనుమాన్ సినిమా చివర్లో సీక్వెల్గా జై హనుమాన్ను ప్రకటించిన ఆడియన్స్ అదిరిపోయే షాక్ ఇచ్చాడు ప్రదా ప్రశాంత్ వర్మ. ఇక అప్పటి నుంచి జై హనుమాన్ సినిమా రోజుకో న్యూస్ ప్రచారం జరుగుతూనే ఉంది. ఇక తాజాగా ఈ సినిమా గురించి మరో క్రేజీ అప్ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ సినిమాలో జై హనుమాన్ సినిమాలో హనుమంతుడిగా ఒక స్టార్ హీరో కనిపిస్తారని దర్శకుడు ప్రశాంత్ వర్మ ఇప్పటికే విషయం చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఆ స్టార్ హీరో ఎవరో కాదట, కన్నడ స్టార్ హీరో యష్ అని తెలుస్తుంది. అవును, జై హనుమాన్ హనుమాన్లో సినిమాలో హనుమంతుడిగా కనిపించేది రాకింగ్ స్టార్ యష్ అనే వార్తలు బలవంతంగా వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే రానా అని, కొంత మరికొందరైతే చిరంజీవి అని హైప్స్ అయితే క్రియేట్ చేస్తారు. కానీ కేజీఎఫ్ భారీ సక్సెస్ తర్వాత యష్ ఫాలోయింగ్ మా భారీగా పెరిగిపోయింది. అందుకే ఈ సినిమా కోసం యష్ను తీసుకున్నాడట ప్రశాంత్ వర్మ. త్వరలోనే ఈ విషయంపై అధికారిక ప్రకటన రానుందన్నది సమాచారం. ఈ ఈ వార్త కనుక నిజమైతే జై హనుమాన్ భారీ విజయం సాధించడం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.